రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఆయనకు సుపరిచితులు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో నేను ఒకటిని. ఆయన ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి సంతోషంగా పోయి ఒక పూలమాలో లేకుండా పోతే ఒక శాలువో లేకుంటే ఒక బొకేనో ఇవ్వడం ఆనవాయితీ, ధర్మము. ఆ ధర్మం ప్రకారము ఆయన ముఖ్యమంత్రి అయిన నెల పైన జరిగిన తర్వాత నేను పోయినాను.
అక్కడి నుంచి చెప్పించేదానికి ప్రయత్నం కూడా చేసినారని కూడా
ఇప్పుడు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ, ఆయన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
చంద్రబాబు శిష్యుడే కదా.
ముఖ్యమంత్రులు ఎవరికి శిష్యులు కారు, గుర్తుపెట్టుకో.
గతంలో గతంలో
గతం గురించి మాట్లాడే హక్కు మనకు లేదు. ఎవరు ఎవరికి శిష్యులు కాదు, అందరూ ఏదో ఒక స్థాయిలో సెటిల్ అయిన వ్యక్తులు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, నేను తెలుగుదేశం పార్టీ. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తాను.
పూర్తి సమాధానం దాంట్లోనే ఉండాలి.
నీకు చేతనైతే సమాధానం నీ దగ్గరకు వస్తుంది, అంతేగాని ఊరికే ఈ ప్రశ్నలకన్నిటికీ నేను సమాధానం చెప్పను. నేను ఎమ్మెల్యే అవుతా ఈసారి, ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేస్తాను, అది మా బాధ్యత. అయిపోయి ఏముందంటే 1999 నుంచి ఈ రోజు వరకు అన్ని ఎలక్షన్లు పోటీ చేసిన వ్యక్తి నేను. ప్రస్తుతం 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి రాయచోటి నియోజకవర్గంకి వచ్చి ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి నేను. మా పార్టీలో ఎంతోమంది చేరుతూ ఉంటారు, వాళ్ళందరికీ సాధారణంగా ఆహ్వానం పలుకుతాం. టికెట్ల వ్యవహారము పార్టీ అధినేత చూసుకుంటాడు. ఎవరికి ఏం స్థానం ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. ఇక్కడ ఎవరు రగడబడే పరిస్థితులు లేవు. తెలుగుదేశం పార్టీ 100కి 150% గెలుస్తాము. 100% నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తాను.
మీకు సీటు రాదనే ఉద్దేశంతో
నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తా.
ఇంకో విషయం, ఇంకో విషయం, ఇంకో విషయం.
ఇంకొకసారి నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తా.
ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాటనా, ఒక్క మాటనా, ఒక్క మాటనా నా ఒక్క మాట.
నీ ప్రశ్నకు సమాధానం వాడినే ఉంది. 24 గంటలు పాత చింతకాయ పచ్చడి వద్దురు.
అది కాదు, అది కాదు.
నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తా, రాసుకో.
మీ ఆహా, కరెక్టే, కరెక్టేలేనా, కరెక్టేలేనా. మీకు టికెట్ రాదన్న ఉద్దేశంతో 2 డేస్ కిందట, 2 డేస్ కిందట.
మళ్ళా అదే మాట, నేను ఎమ్మెల్యే అయితే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తా.